ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క రాశుల వారి పన్నెండు రాశులకి కూడా ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది. అలాగే రాహువు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలో, శని వక్రించి మనకి మీనరాశిలో ఉండడం జరిగింది. అలాగే రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది. ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ని కుజుడు, రవి పద్నాలుగు జూన్ని మకరంలోకి, రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి, అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి, అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు, పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది. దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం. ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లానటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు శుభకార్యాలు, అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు, అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద, ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు. దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది. మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మొత్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి, మీనరాశి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నాయి. అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది. అలాగే తులారాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా. ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వల్ల ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా, అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు, ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహు ఎఫెక్ట్ వల్ల. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు, కన్యారాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం, మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల కారణంగానే జరుగుతాయి. అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకి ఏమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము. అయితే వర్షాన్ని మొత్తం అంతటినీ ఆపేయలేం, కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకి డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా జాగ్రత్తగా మన సొంత కృషిలో మనం చేసుకుంటే మీకు తృప్తిగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్పదనమాట. ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టం అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది, మనం ఎప్పుడు ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము, అలాగే వాహన యోగాలు కడతాము, ఇవన్నీ కూడా మనం ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దీని ద్వారా మీరు మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా మీ పైన అపనిందలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. శత్రుపీడ జరుగుతుంది. భయం భయంగా మీరు ఈ యొక్క జీవితాన్ని వెళ్ళబుచ్చాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అయితే లేని నీలాపనిందలు మీద పడతాయి కాబట్టి మనం అనవసరమైనటువంటి విషయాలకి మనం వెళ్లకుండా ఉండాలి అని ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకోగలుగుతారు. అదేవిధంగా మనకి ఈ రాహు ఉన్న పరిస్థితి రీత్యా మనకి వ్యాపారాలలో అనేకమైనటువంటి లాభాలు జరగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి బట్టల వ్యాపారాలు, ఈ యొక్క ఫ్యాన్సీ స్టోర్లు, తర్వాత గోల్డ్ షాపులు, ఈ నీళ్ళ నీళ్లు పాల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా అధిక లాభాలను ఇస్తాయి. అదేవిధంగా ఈ యొక్క గురుడు మిథున రాశి ప్రవేశం చేయడం ద్వారా మనకి అనేకమైనటువంటి మిథున రాశిలో ఆల్రెడీ ఉన్నాడు. అందువలన అనేకమైనటువంటి ఖర్చులు అధికంగా మీకు రావడం జరుగుతుందన్నమాట. అలాగే ఉన్నత ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నించడాలు జరుగుతూ ఉంటాయి. అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూల్లో మీరు సెలక్షన్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక శుక్రుని యొక్క స్థితి కారణంగా మీకు స్త్రీలతో విభేదాలు కలగడము, అదేవిధంగా అత్తగారు ఆడపడుచులతో కాస్త అనుకూలత తగ్గడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి మరి యొక్క ఈ రాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఈ యొక్క మనకి శని మన దృష్టి రీత్యా మనకేం జరుగుతుంది, సోదరుల పైన, వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి పైన, వాళ్ళ యొక్క ఎదుగుదల పైన ప్రభావం అనేటటువంటిది అధికంగా కనబడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య, మీ దంపతుల మధ్య కాస్త అన్యోన్యత అనేటటువంటిది తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఏదో ఒక రకంగా వాదోపవాదాలు పెట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మీ పూర్వజన్మ అదృష్టము, అలాగే చక్కగా మీ యొక్క భాగ్యాన్ని, మీ యొక్క మీ తాతల కాలం నుంచి రావాల్సినటువంటి ఆస్తుపాస్తులు ఉన్నాయండి. మరి ఇవన్నీ కూడా మీకు దానిపైన ఈ యొక్క శని ప్రభావం వలన మీకు తొందరగా రావడము అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే కుజుని యొక్క దృష్టి రీత్యా మరి మీ మాతృస్థానం, మా తల్లిదండ్రుల యొక్క కుటుంబ పరిస్థితులు, తల్లి ఆరోగ్యము, వీటిపైన ఎక్కువగా మీకు ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా దూరపు ప్రయాణాలు వెళ్ళడం ద్వారా మీకు కాస్త యాక్సిడెంట్లు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఈ వీలున్నంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. అలాగే అకారణంగా మీకు అనారోగ్యం రావడానికి అవకాశాలు ఉంటాయి. జలుబు, జ్వరాలు, అలాగే మోకాళ్ళ నొప్పులు, ఇలాంటివన్నీ కూడా, బీపీ పెరగడము, ఇలాంటివన్నిటి రీత్యా మీకు ఆరోగ్యంలో అస్థిరత అనేటటువంటిది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క గురు యొక్క దృష్టి ప్రకారము మనకి మీ సంతానానికి పైన మీరందరూ కూడా ఎక్కువ లేనటువంటి వాళ్ళందరికీ కూడా కమల పిల్లలు పుట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు సంతానం నుంచి వాళ్ళు రహస్యంగా కొన్ని ప్రయత్నాలు చేసుకోవడము, పనులు చేసుకోవడము, ఎక్కడికైనా వెళ్ళడము ఫ్రెండ్స్తో, అదంతా కూడా మీకు తెలియజేయకపోవడము, తద్వారా మీరందరూ కూడా కాస్త వాగ్వాదములు పెట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అందువలన మనకి ఈ యొక్క శుక్రుడు మనకి అనుకూలత తక్కువగా ఉన్నటువంటి కారణంగా, ఆయన దృష్టి కారణంగా మనకి తల్లితో కూడా కాస్త మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆస్తుల విషయంలో కానీ, లేదా ఇతర అక్కా చెల్లెల్ని అన్నదమ్ముల్ని వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అనేటటువంటి ఉద్దేశంతో మనం గొడవలు కలగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇకపోతే ఆరోగ్య పరిస్థితి రీత్యా మనకి ఏమవుతుందంటే ఈ యొక్క రవి గ్రహ దృష్ట్యా అనేకమైనటువంటి ఈ యొక్క తలనొప్పి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అనేక సార్లు మైగ్రేన్ తలనొప్పి ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు జ్వరం అలాంటివన్నీ, తలనొప్పి ఎక్కువగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీకు అనవసరమైనటువంటి ఫోన్లు, అనవసరమైనటువంటి వ్యక్తులు, మీకు సంబంధం లేనటువంటి వ్యక్తుల ద్వారా మీకు ఫోన్లు రావడము, ఆ తర్వాత వాళ్ళు కలవడము, ఇలాంటి టెన్షన్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. మరి పరిహారాలు ఈ యొక్క మేషరాశి వారికి ఏం చేసుకోవాలంటే, ఏలినాటి శని గ్రహం కారణంగా మనం శనీశ్వరుడికి పూజలు, అభిషేకాలు, ప్రదక్షిణలు ఇవన్నీ చేసుకుంటాం. అలాగే ఆంజనేయ స్వామి వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మరి ఈ యొక్క జపాలు, తపాలు, పూజలు మనం చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని, అనుష్ఠానాన్ని మీరు మంత్రం తీసుకొని దాన్ని జపం చేసుకోవడం ద్వారా, అలాగే మనము జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, నూట ఎనిమిది ప్రదక్షిణాలు గురువారం నాడు దానికి నీళ్లు పోయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.